వెలిగించేటప్పుడు ఆయన ముఖం పక్కనున్న దీపాలు. దేవాలయంలో ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ ఆయన ఉన్నారు అనే దానికి నిదర్శనం ఏమి అంటే అన్ని దీపాలు వెలుగుతున్నప్పుడు ఆయన ముఖం కుడివైపు ఎడం వైపు ఒక్కసారి గమనిస్తే మనకు ఆ దీపాలు కదులుతున్నట్టుగా కనిపిస్తున్నాయి. అవి ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతున్నాయి అని మనం తెలుసుకోవచ్చు. ఆయన ఉన్నాడు అని ఇదే నిదర్శనం మనకు.
మీ పేరు?
నిర్మల.
భక్తులా? మీరు నమ్ముతున్నారా ఏమని?
ఖచ్చితంగా నమ్ముతాను నేను.
ఎ- ఎప్పటి నుంచి ఇది ఇలా జరుగుతుంది?
నాకు తెలిసి ఇది ఒక ఒక రెండు టూ మంత్స్ అయింది.
ఆ, ఓకే,
అంటే మేము చూడబట్టి స్వామి పూజారి ఇక్కడ ఉన్న అర్చకులు ఆయన చెప్పినప్పటి నుంచి మేము నమ్ముతున్నాం.
thank you thank you.
మిగతా వాళ్ళు కాన్స్టెంట్గా ఉంటారు. అది రెండు చూడాలి.
అవును.
ఇది పంచముఖ ఆంజనేయ స్వామి గుడి, విద్యుత్ నగర్ సర్కిల్. ఇక్కడ మంగళవారం శనివారము దీప అభిషేకం జరుగుతుంది, జలాభిషేకం జరుగుతుంది. రుద్ర మహాన్యాసం మన్య సూక్తంతో పాటు జరుగుతుంది. ఇక్కడ దీపాలు అన్నీ వెలుగుతున్నాయి. కానీ మన ఆంజనేయ స్వామి దగ్గర ముఖం దగ్గర ఉండేటువంటి దీపాలు మాత్రము అటు ఇటు కదులుతున్నాయి చూడండి. వేరే వేరే దీపాలు అందరూ బాగా ప్రశాంతంగా ఉన్నాయి, కానీ ఆ రెండు దీపాలు మాత్రము కదులుతున్నాయి అటు ఇటు. ఎందుకంటే స్వామి గారు ఉచ్ఛ్వాస నిశ్వాసములు వదులుతుంటాయి కాబట్టి ప్రత్యక్షంగా శ్రీమంత్ హనుమత్ పంచముఖి ఆంజనేయ స్వామి ప్రత్యక్షంగా ఇక్కడ ఉన్నాడు. దానికి ప్రతీకగా రెండు రెండు దీపాలు ముఖం దగ్గర ఉండేటువంటి రెండు దీపాలు అటు ఇటు వెదులుతున్నాయి. మిగతా దీపాలు చూసారా, మిగతా దీపాలన్నీ ప్రశాంతంగా ఉన్నాయి, ఆ రెండు మాత్రం కదులుతున్నాయి. అంటే ఏం దాని అర్థము? ఉచ్ఛ్వాస నిశ్వాసములు ఉన్నాయి. స్వామివారు ప్రత్యక్ష ఇరవై ఒకటి ప్రదక్షిణలు చేసి తన కోరిక తీరిన తర్వాత తన శక్త్యానము తన శక్త్యానుసారము స్వామి గారి ఏమైనా మన యొక్క ధర్మము శక్తిని అనుసరించి ఏమైనా కానుకలు కానీ తనకు తోచిన విధంగా సత్కరించుకోవచ్చును. ఇది మన యొక్క మన పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క ప్రత్యక్ష వైభవం.